ఆ సైనికులు అరవీర భయంకరులు, వారినే యమ కింకరులుగా పేర్కొంటారు. అలాంటి సైనికులు పదకొండు వేల మంది యుద్ధానికి వెళ్లారు. రష్యా తరపున ఉక్రెయిన్పై పోరాటానికి దిగారు. నాలుగు నెలలుగా యుద్ధంలో పోరాడుతున్నారు. కానీ ఉన్నట్టుండి ఆ సైనికులు అదృశ్యమయ్యారు. మూడు వారాలుగా వాళ్ళు కనిపించడం లేదని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్పారు. దీంతో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వ్యూహం మార్చారా లేక వారిని స్వదేశానికి పంపారా అన్న చర్చ జోరుగా సాగుతుంది. అదే సమయంలో కుర్స్క్ ప్రాంతంలో యమ కింకరు లాంటి ఆ సైన్యాన్ని తాము దాదాపుగా అంతమొందించామని ఉక్రెయిన్ అధ్యక్షుడు చెబుతున్నారు. అసలు ఉక్రెయిన్లో అరవీర భయంకరులైన ఆ సైనికులు ఎవరు? ఎందుకు వారు కనిపించడం లేదు? Watch the story.
యుద్ధంలో పోరాడే కిమ్ సైన్యానికి ఏమైంది? యుద్ధంలో పుతిన్ గేమ్ ప్లాన్ మార్చేశాడా? ఉక్రెయిన్ కిమ్ సైన్యాన్ని అంతం చేసిందా? ఉక్రెయిన్ యుద్ధం మూడేళ్లు పూర్తి చేసుకుంటోంది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున మొదలైన ఈ యుద్ధంలో ఉక్రెయిన్ రష్యా సైన్యాన్ని భారీగా కోల్పోయాయి. దీంతో పెద్ద ఎత్తున రష్యా విదేశాల నుంచి ఫైటర్లను నియమించుకుంది. తూర్పు ఉక్రెయిన్లో పోరాడ్డానికి వారిని మోహరించింది. తూర్పు ఉక్రెయిన్లో రష్యా బలగాలు గణనీయమైన ఆధిపత్యాన్ని సాధించాయి. ఇప్పటి వరకు ఉక్రెయిన్లోని ఇరవై శాతం భూభాగాన్ని మాస్కో సేనలు దక్కించుకున్నాయి. మరింత ముందుకు దూసుకువస్తున్నాయి. అయితే గతేడాది రష్యా పశ్చిమ ప్రావిన్స్ కర్స్క్లో ఉక్రెయిన్ దళాలు చొరబడ్డాయి. ఇక్కడ ఏకంగా పదమూడు వందల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఉక్రెయిన్ దళాలు స్వాధీనం చేసుకున్నాయి. కీలకమైన రష్యా చమురు స్టేషన్లు, సైనిక స్థావరాలను ఉక్రెయిన్ బలగాలు ధ్వంసం చేశాయి. దాదాపు తూర్పు ఉక్రెయిన్లో రష్యా సైన్యానికి సాయం అందే అన్ని మార్గాలను జెలెన్స్కీ సేనలు కట్ చేశాయి. అంతేకాదు, కర్స్క్లోని కీలకమైన అణుస్థావరం దిశగా ఉక్రెయిన్ సేనలు అడుగులు వేశాయి. అక్కడ్నుంచి రష్యాపై డ్రోన్, క్షిపణుల దాడులను ఉక్రెయిన్ ముమ్మరం చేసింది. దీంతో రష్యా ఉలిక్కిపడింది. వెంటనే చర్యలకు ఉపక్రమించింది. గతేడాది ఆగస్టులోనే ఉత్తర కొరియా సైన్యం మాస్కోకు చేరుకుంది. సుమారు పదకొండు వేల మంది కిమ్ సైనికులు వచ్చినట్లు అంచనాలు వెలువడ్డాయి. ఈ గణాంకాలపై రష్యా కానీ ఉత్తర కొరియా కానీ స్పందించలేదు. అయితే వారికి అవసరమైన శిక్షణ ఇచ్చి కర్స్క్ ప్రాంతానికి మాస్కో తరలించింది. నిజానికి యుద్ధంలో పోరాడిన అనుభవం కిమ్ సేనలకు లేదు. పైగా ఉత్తర కొరియాలో ఉన్న పరిస్థితులకు ఉక్రెయిన్ సరిహద్దులోని వాతావరణానికి అస్సలు పొంతన లేదు. ఫలితంగా యుద్ధంలో కిమ్ సైనికులు రాణించలేకపోయారు. ఒకానొక దశలో ఉక్రెయిన్ డ్రోన్ల దాడులకు భయపడ్డారు. కొందరు పరుగులు పెట్టారు. అప్పట్లో ఈ వీడియోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టాయి. యుద్ధంలో సుమారు మూడు వేల మందినే కిమ్ సైనికులు చనిపోయినట్లు జెలెన్స్కీ చెప్పారు. అంతేకాకుండా యుద్ధంలో పట్టుబడిన కిమ్ సైనికులు ఆత్మహత్య చేసుకుంటున్నట్లు తెలిపారు. యుద్ధంలో చనిపోయిన వారి మొహాలు గుర్తుపట్టకుండా రష్యా చేస్తుందని ఉక్రెయిన్ అధ్యక్షుడు ఆరోపించారు. మాస్కో మాత్రం ఇందుకు భిన్నంగా ప్రకటనలు చేసింది. కిమ్ సేనల దెబ్బకు ఉక్రెయిన్ సైన్యం పారిపోయిందని క్రెమ్లిన్ తెలిపింది. తాజాగా ఉక్రెయిన్ సైనికులు మరణించినట్లు మాస్కో వివరించింది. యుద్ధంలో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతోందో, నిజాలు ఏంటో తెలుసుకోవడం మాత్రం కష్టం. కానీ ఉక్రెయిన్ సేనలు కర్స్క్ను మాత్రం వీడలేదని స్పష్టంగా తెలుస్తోంది. మూడు వారాలుగా కిమ్ సైనికులు కనిపించడం లేదని జెలెన్స్కీ తాజాగా చెప్పారు. అయితే ఈ ఏడాది ప్రారంభంలో మాత్రం కొందరు ఉత్తర కొరియా సైనికులను ఉక్రెయిన్ బంధించింది. వారి వివరాల ప్రకారం ఉత్తర కొరియన్లు ట్రైనింగ్ కోసం రష్యాకు వచ్చినట్లు తెలుస్తోంది. ఇద్దరు కిమ్ సైనికుల వీడియోలను జెలెన్స్కీ ట్విట్టర్లో పోస్టు చేశారు. యుద్ధంలో ఉత్తర కొరియన్లకు ఏమైంది? ఎందుకు కిమ్ సైనికులు కనిపించడం లేదు? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా మారింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఏమైనా వ్యూహం మార్చారా అన్న సందేహాలు కూడా ఉన్నాయి. అయితే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత యుద్ధాన్ని ముగిస్తానని తేల్చి చెప్పాడు. యుద్ధాన్ని ఆపేయాలని ఉక్రెయిన్, రష్యా దేశాల అధ్యక్షులకు ట్రంప్ క్లారిటీగా చెప్పాడు. పుతిన్ యుద్ధాన్ని ఆపకపోతే సుంకాలు, ఆంక్షలు మరిన్ని తప్పవని హెచ్చరించాడు. అయితే పుతిన్ చర్చలకు సిద్ధమని చెబుతున్నాడు. ట్రంప్ కూడా రెడీ అంటున్నాడు. ఇక ఈ నేపథ్యంలోనే కర్కస్ నుంచి ఉత్తర కొరియన్లను పుతిన్ వెనక్కి తీసుకున్నాడా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. కానీ తమతో పోరాడలేకే ఉత్తర కొరియన్ సైనికులు వెనక్కి వెళ్లిపోతున్నట్లు ఉక్రెయిన్ సైన్యం చెబుతోంది. ప్రస్తుతం ఉత్తర కొరియన్లకు సంబంధించి ఎలాంటి కార్యకలాపాలు లేవని కీవ్ వర్గాలు వివరిస్తున్నాయి. ఇదే విషయమై రష్యా కీలక వ్యాఖ్యలు చేసింది. ఉక్రెయిన్ చేసిన వ్యాఖ్యలపై స్పందించేందుకు మాస్కో తిరస్కరించింది. కొంతకాలంగా ఉక్రెయిన్ అర్థపర్థం లేని వ్యాఖ్యలు చేస్తుందని రష్యా మండిపడింది. ఈ వ్యాఖ్యలపై ప్రతిసారి స్పందించాలా అంటూ మాస్కో ఎదురు ప్రశ్నించింది. వాస్తవంగా చెప్పాలంటే రష్యా వాదన కూడా సరైనదే. ఉక్రెయిన్ కొన్ని రోజులుగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంది. అలా అని రష్యా వాదనలను నిజమని నమ్మలేమంటున్నారు కొందరు నిపుణులు. అమెరికా నిఘా వర్గాల ప్రకారం యుద్ధంలో ముందు వరుసలో ఉత్తర కొరియన్లు కనిపించడం లేదు. కిమ్ సైన్యంలో సగానికి పైగా చనిపోయి ఉంటారని అమెరికా అంచనా వేస్తోంది. మిగిలిన వారు గాయాల పాలై ఉంటారని అమెరికా భావిస్తోంది. ఇప్పుడు వారి స్థానంలో కొత్త సైనికులను దించేందుకు పుతిన్ ప్లాన్ వేసి ఉండవచ్చునని నిపుణులు కూడా భావిస్తున్నారు. అయితే అక్కడ సైన్యాన్ని భర్తీ చేసేందుకు మళ్లీ ఉత్తర కొరియన్లనే రష్యా తీసుకువస్తుందా లేక యుద్ధాన్ని ముగించేందుకు యత్నిస్తుందా అన్నది తేల్చాల్సి ఉంది. కిమ్ సైన్యాన్ని మరింత మందిని పంపినా ఆ విషయం బయటకు మాత్రం పొక్కదు. వారిని యుద్ధంలోకి తీసుకువస్తే పట్టుబడితే తప్ప తెలియదు. ఇదిలా ఉంటే యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్ యత్నిస్తున్నారు. రష్యా అధికారులతో తమ బృందం చర్చలు జరుపుతోందని ట్రంప్ తాజాగా వెల్లడించారు. కానీ ఎవరు చర్చలు జరుపుతున్నారు, ఎక్కడ చర్చలు జరుపుతున్నారు అన్నది మాత్రం ట్రంప్ వెల్లడించలేదు. అయితే దీనిపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అభ్యంతరం వ్యక్తం చేశారు. తమను పిలవకుండా రష్యాతో అమెరికా చర్చలు జరపడం ఏంటని ఉక్రెయిన్ ప్రశ్నిస్తోంది. ఉక్రెయిన్ యుద్ధంలో కీవ్ భాగస్వామ్యం లేకుండా జరిపే ఎలాంటి చర్చలైనా ప్రమాదకరమని అధ్యక్షుడు జెలెన్స్కీ హెచ్చరించారు. అమెరికా, రష్యా మధ్య సంబంధాలు ఎన్నైనా ఉండవచ్చునన్నాడు. కానీ ఉక్రెయిన్కు చర్చల్లో భాగస్వామ్యం కల్పించకపోతే అందరికీ ప్రమాదకరమేనని జెలెన్స్కీ తేల్చి చెప్పాడు. ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలకాలని ట్రంప్ యత్నిస్తుంటే మరోవైపు క్షేత్రస్థాయిలో మాత్రం దాడులు ఆగడం లేదు. అటు ఉక్రెయిన్, ఇటు రష్యా దాడులను ముమ్మరం చేస్తున్నాయి. చివరి వరకు యుద్ధాన్ని కొనసాగించేందుకు మొగ్గు చూపుతూ ఉండడం ఆందోళనకరం.